నమస్తే బీ ఫైవ్ ప్రేక్షకులకు. ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని అందించాలని మన బీ ఫైవ్ ప్రేక్షకుల ద్వారా, మన ఛానల్ ద్వారా పద్యపట్టణ కళాకారులకి చిరు సత్కారాలను అందించే ఉద్దేశంతో ఈరోజు జరిగిన కార్యక్రమాల్లో నెల్లుట్ల ఫౌండేషన్ వ్యవస్థాపకుడైనటువంటి నెల్లుట్ల రవీందర్ గారిచే ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తూ అరుగున పడుతున్నటువంటి కళలను వెలికితీసే ఉద్దేశంతో వారు పద్య పఠనాల్ని ఆలపిస్తున్నటువంటి తరుణంలో ఈ కళను ముందుకు తీసు తీసుకురావాలని వారు చిరు అభిప్రాయంతో ఈ నెల్లుట్ల ఫౌండేషన్ వారు అనేక కార్యక్రమాలు చేస్తూ మరియు ఈ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టారు. నిరుపేదలైన కళాకారులకి అనేక రకాలుగా ప్రోత్సాహాలు అందించేందుకు వారిని ఇంకా వెన్నుదట్టి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అలాగే అడుగున పడుతున్నటువంటి, మరుగున పడుతున్నటువంటి కళల్ని ముందుకు తీసుకొచ్చి రాబోయే తరానికి వీరు ఒక ఆదర్శప్రాయులుగా కావాలని, వారిని కళను వృధా పోనీయకుండా ఈ కళాకారులకి ప్రోత్సాహకంగా అతను మాట్లాడుతూ ఈ కళల్ని అనేక రకాలు కూడా వారు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, వారితో ఈ కళ అంతం కాకుండా ఇంకా చిరుగా వెదజిల్లాలని ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన ఈ జనగామ జిల్లాకు సంబంధించినటువంటి పద్య పట్టణ కార్యక్రమాల కళాకారులకి ఒక సత్కారాన్ని కూడా, ప్రశంస పత్రాన్ని కూడా ఇచ్చారు.
వంగ వెంకటేశ్వర్లు గారిని వేదికకు ఆహ్వానిస్తున్నాం. దయచేసి వారిని రావాల్సిందిగా.
వీరికి గతంలో కాకుండా ఇప్పుడు కూడా వీరికి ఇండ్ల జాగలు, పెన్షన్స్, తర్వాత ఆర్థికపరమైనటువంటి భారాలను వీరు కల్పించాలని ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈ ప్రభుత్వానికి, ప్రజలకు వారధి అయినటువంటి ఈ కళాకారులని కళను ముందుకు తీసుకుపోయే బాధ్యత ఎంతైనా ఉందని ఇతను తన వ్యాఖ్యానంలో చెప్పారు. ఈ కళల్ని కూడా కళాకారులను ప్రోత్సహించే ఉద్దేశంతో నెల్లుట్ల ఫౌండేషన్ ముందు ఎప్పుడూ ఉంటుందని వాళ్ళు ఆ వేద విధంగా తెలిపారు. అదే విధంగా అదే సందర్భంగా ఈ హార్మోనిస్టులు, పాటలు పాడేవారు, తర్వాత వేణుగానాలను కూడా ఈ కార్యక్రమాల్లో అరవై నాలుగు కళలను కూడా అతను వెలుగు తీసేందుకు ఒక మంచి ప్రయత్నం చేశారని వారు అన్నారు.
ఎంత కృతజ్ఞతలు అంటే అంత ఎంత నేను అనుకోలేదు.
ఈ కార్యక్రమాల్లో జిల్లా అధ్యక్షుడు తక్కెళ్ళపల్లి రవి గారు కూడా తన పాటలో ఏ విధంగా పాడుతున్నారో చూడండి.
ధన్యవాదాలు. నేను ఒక పద్యం పాడతాను. దీంట్లో.
కాజానా?